సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు మన వనజ రామిశెట్టి యొక్క. మరి మన సనాతన ధర్మం ప్రకారం, మన హిందూ సంప్రదాయం ప్రకారం ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అందున పర్వదినాలకి, ప్రత్యేకమైన పర్వదినాలకి, ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య లాంటి ప్రత్యేకమైన తిథులకి ఉండే విశిష్టత వేరు కదా. మరి ఇప్పుడు వచ్చేది ఏకాదశి. మరి ఏకాదశికి సంబంధించి వనజక్క మాటల్లో చక్కగా మంచి మంచి రెమెడీస్ అడిగి తెలుసుకుందాం. నమస్తే వనజక్క.
నమస్తే మజాని.
అక్క, ఈసారి వచ్చే ఏకాదశిని ఏమంటారు? సో ఆ ఏకాదశి రోజు ఏం చేయడం వల్ల అందరం బాగుంటామంటారు?
ఈ వచ్చే ఏకాదశి హోలీ పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి, ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశిని ఆమలకి ఏకాదశి అంటారనమాట. ఓకే, ఆమ్ల ఏకాదశి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇది ఆమలకి ఏకాదశి.
ఆమ్లకి ఏకాదశి
ఓకే, అయితే ఈ ఏకాదశికి రెగ్యులర్గా మనం చేసే పూజలతో పాటు నేను ఇంకా మంచి మంచి కొన్ని రెమెడీస్ చెప్తాను. అంటే ఈ టైంలో, అంటే ఈ హోలీకి ముందు వచ్చే ఏకాదశి కాబట్టి కొన్ని చిన్న చిన్న రెమెడీస్, కొన్ని మంచి రెమెడీస్ చెప్తాను. సో అవి చేసుకోవడం, మిగతా రిచువల్స్ అన్నీ మనకు తెలుసు ఎట్లా చేసుకోవాలి, మిగతా పద్ధతులు అన్నీ మనకు తెలుసు కదా, ఏకాదశి పూజ ఎలా చేయాలి. అండ్ నిజంగానే నేను ఈ ఏకాదశి ముందు అంతగా చేసేదాన్ని కాదు ఒకప్పుడు. నార్మల్గా అంటే రోజు పూజ చేసేదాన్ని, కాకపోతే ఏకాదశికి ప్రత్యేకంగా చెయ్యాలి అని ఏమి ఉండేది కాదు నాకు. అంత పాట ఒకరోజు ఏకాదశి కూడా ఒక రోజు అలా ఉండేది. ఏ రోజైతే నేను ఏకాదశి మొదలుపెట్టానో అంటే ఆ రోజు నుంచి మీరు చూస్తూనే ఉంటున్నారు, ప్రతి ఏకాదశికి ఏదో ఒకటి చెప్తూ ఉంటాను. అది మీకు చెప్పడం అంటే నేను ఆల్రెడీ చేసి చెప్తున్నాను కాబట్టి నేను ఏకాదశి ఎలా ఎలా అయితే చేస్తున్నానో అలా అలా నా లైఫ్లో అంతే ఇంప్రూవ్మెంట్ చూశాను. అది ఆరోగ్యపరంగా నాకు ముఖ్యంగా కావాల్సింది గుడ్ హెల్త్ కదా. అలా చేస్తూ చేస్తూ ఉంటే నా లైఫ్లో నిజంగా మంచి మంచి మార్పులు, అంటే మార్పులు అంటే ఏదో మనకి సడన్గా వచ్చేసి ఏదో అయిపోతుందని కాదు. ఏదైనా కానీ భగవంతుడి ఆశీర్వాదం మనకి మీద ఎలా ఉంటుందంటే ఓవర్ నైట్ ఏదో అయిపోవడం కాదు. మనం ఏదైతే అనుకుంటున్నామో ఓకే, అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జరుగుతూ జరుగుతూ మనకి మనం చేసే పూజల మీద నమ్మకాన్ని కలిగించేవే ఈ రెమెడీస్ అన్నీ నిజంగా. సో అలా చేస్తూ చేస్తూ నేను ఏ ఒక్కరోజు, ఇప్పుడు మా ఇంట్లో ఎలా అయిపోయిందంటే ఏకాదశి అంటే ఇంట్లో అందరికీ ఒక స్ట్రిక్ట్ రూల్ అనమాట. వాళ్ళు కూడా నిజంగా ప్రతి ఏకాదశికి ఒక పిల్లలకు కూడా స్పెషల్గా ఉంటుంది.
అది పండగ వాతావరణమా?
ఓకే, ఈరోజు ఏకాదశి కదా, మా మమ్మీ ఇలా పూజ, మా హస్బెండ్ ఏంటి, వాళ్ళు కూడా బయట వెళ్ళడం అవి ఇవి ఎక్కడ పడితే అక్కడ తినడం ఏమీ చేయరు అనమాట. మెల్లిమెల్లిగా వాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది. అంటే మనతో పాటు ఏంటంటే ఇంట్లో వాళ్ళందరికీ ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట, ఓకే ఏకాదశి మన కోసమే చేస్తుంది కదా అలా అని. సో అందరూ ఫాలో అవుతాం ఇంట్లో. సో చక్కగా రెమెడీస్ ఏంటి ఇవన్నీ నేను చేసే చిన్న చిన్న పూజలు అవన్నీ అంటే నాకైతే రెగ్యులర్గా అలవాటు అయిపోయింది కాబట్టి ఆ టైంకి నాకు ఏది చేయాలనిపిస్తే అది చేస్తాను. కానీ ప్రతి ఏకాదశికి మనం చేయాల్సిన కొన్ని ప్రత్యేకమైన ఇవి ఉంటాయి అన్నమాట. సో అలాగే ఈ ఏకాదశికి మీరు చేయాల్సిన స్నానం చేసే నీళ్ళల్లో కాస్త రోజ్ వాటర్ లేదు గులాబీ రెక్కలు వేయండి ఈసారి. ఈసారి శుక్రవారం వస్తుంది, గురువారం రోజు మొదలయ్యి శుక్రవారం వరకు ఉంటుంది కాబట్టి ఇంకా సూపర్ స్పెషల్ అనమాట. లక్ష్మీ అమ్మవారికి, విష్ణుమూర్తికి అందరికీ స్పెషల్ ఈరోజు వచ్చే ekadashi. అయితే స్నానం చేసే నీళ్ళలో కాస్త పసుపు, కాస్త రోజ్ వాటరు, రోజ్ వాటర్ లేకపోతే ఎర్రటి గులాబీ రెక్కలు కొంచెం వేసుకొని స్నానం చేసుకోవడం ఒకటి. దాని తర్వాత హోలీకి ముందు వచ్చే మన ekadashi కాబట్టి మీ ఇంట్లో ఏం చేస్తారంటే పూజ మొదలయ్యేటప్పుడు ఒక స్వస్తికి వేయండి. స్వస్తికి ఎలా వేస్తారంటే హోలీ రంగులు ఉంటాయి కదా, అంటే ఇంతకుముందు మనం ఏంటంటే న్యాచురల్ కలర్స్ వాడేవాళ్ళం, పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ కలిపి. వీలైతే మనకి పింక్ కలర్, మనం సత్యనారాయణ స్వామి పూజ చేసేటప్పుడు పింక్ కలర్ ఒకటి వేస్తాం, ఈ కలర్ గులాబీ రంగు అంటాం. ఇవన్నీ కలిపి ఒక పేస్ట్ లాగా తయారు చేసి దాంతో ఒక స్వస్తిక్ మీ ఇంట్లో స్టార్ట్ చేయండి. ఈసారి వేయండి ఏకాదశికి. ఆ వేసిన స్వస్తిక్ హోలీ వరకు ఉండేలాగా చూసుకోండి. ఓకే, ఈ ఏకాదశికి మీకు ఎవరికైనా పనుల్లో ఆటంకాలు ఉండి ఎటువంటి పనులు అవ్వట్లేదు, బాగా మనకు అంటాం కదా నాకు చాలా ఎనిమీస్ ఉన్నారు, చాలా శత్రువులు నాకు ఎక్కువగా ఉన్నారు, నేను ఏం చెప్పినా నా మాట ఎవరు వినరు అన్న ఫీలింగ్ ఎవరికైతే ఉంటే ఒక చిన్న వెండి మన ఫ్లూట్ అంటాం కదా, వేణు, కృష్ణుడి గుడిలో వెళ్ళి మీరు దానం ఇచ్చేయండి. లేదు మీ ఇంట్లో కూడా కొని పెట్టుకోవచ్చు దేవుడి గదిలో. ఓకే, చిన్నవి దొరుకుతాయి మనకి సిల్వర్, పెద్ద పెద్దవి ఏం కొనక్కర్లేదు. ఇప్పుడు ఫ్లూట్ కొనమన్నాం అనేసి పెద్దది వెళ్ళి కొని అనవసరంగా ఓవర్ బర్డెన్ చేసుకోకండి. చిన్నది వెండిలో లేకపోయినా నార్మల్ది ఏది వీలైతే అది మీరు హరే రామ హరే కృష్ణ మాట ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే మనకు దొరికేస్తాయి చక్కటి, అదొకటి తీసుకొని మీరు ఎవరికైనా గుడిలో దానం ఇచ్చేయడం ఒకటి అడ్వైజులు. అంటే మీకు ఇలాంటి ఇబ్బందులు, ఎక్కువగా శత్రువులు ఉన్నారు, నా మాట ఎవరు వినరు, ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు ఇది ఒకటి చేయడం. రెండోది ఏంటంటే రాధాకృష్ణులు ఎక్కడైతే ఉన్నారో, టెంపుల్ ఎక్కడైనా ఉన్నా, మీ ఇంట్లో రాధాకృష్ణుల విగ్రహం ఉన్నా ఇద్దరికి కలిపి ఆ రోజు చక్కగా ఒక పూలమాల ఒకటి వేయండి. పూలమాల ఎలా అంటే రంగురంగుల పూలతోటి చేసిన మాల అన్నమాట. ఎన్ని రకాల ఫ్లవర్స్ మీరు తేగలిగితే, కొనగలిగితే కాదు, తెచ్చి మీ అంతట మీరు అల్లి వేసి మీ మనసు, ఇది ఎస్పెషల్లీ ఎవరికంటే మీరు ఎవరికైనా ఇష్టపడే వాళ్ళతోటి మీ మ్యారేజ్ అవ్వాలి. నాకైతే అవే కాల్స్ అసలు ఈ మధ్య అసలు ఎన్ని మెసేజెస్ అంటే ఒక అంటే వాట్సాప్లో ఇలా ఏడ్చుకుంటూ మేము ఇష్టమైన వాళ్ళతో మా ఇంట్లో పెళ్ళి ఒప్పుకోవట్లేదు ఇట్లా, అంటే పెద్దవాళ్ళకి ఉన్న వంద రీజన్స్ ఉంటాయి, వాళ్ళు ఎందుకు ఒప్పుకోవట్లేదు అని కూడా మీరు ఆలోచించాలి. సో అవన్నీ బట్ నిజంగా జెన్యున్గా ఆ మనిషి మీకు కావాలి అనుకుంటున్నప్పుడు, మంచి సంబంధం మంచి వాళ్ళు అన్నప్పుడు రాధాకృష్ణులకి ఒక రకరకాల కలర్స్ తోటి ఒక మంచి దండ తీసి అక్కడ ఒకటి వేయండి. అదొకటి చిన్న రెమెడీ. ఓకే, ఇదొకటి చేయండి.
అలాగే ఇంకొకటి, చాలామంది ఇళ్ళలో శ్రీయంత్రం ఉంటుంది. ఓకే, ఆ శ్రీయంత్రం ఉన్న వాళ్ళ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, ఈరోజు ఏకాదశి శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈరోజు కాబట్టి ఆ శ్రీ యంత్రానికి ఎర్రటి గులాబీలతోటి పూజ చేయండి. మీరు నూట ఎనిమిది గులాబీలతోటి శ్రీ యంత్రానికి ఈరోజు పూజ చేయడం అప్పుడు ఎందుకంటే పవర్ఫుల్ అవుతుంది అనమాట. ఆ శ్రీ యంత్రం తెచ్చుకున్నప్పుడు మనం కొన్ని నియమాలు పాటించాల్సి వస్తుంది. మన ఇంట్లో ఏ యంత్రం ఉన్నా మనం ఇంతకుముందు చెప్పినట్టుగా రెగ్యులర్గా ధూపదీప నైవేద్యాలు పెట్టడమే యంత్రాలకి. యంత్రాలు తెచ్చి ఏదో ఒక మూల పాడేయకండి, అవన్నీ ఒక పవిత్రమైన ప్లేస్లో అంటే పూజ గదిలో మాత్రమే పెట్టండి. ఎప్పుడైనా మనం యంత్రాలు పెట్టేటప్పుడు ఏమవుతుందంటే మన ఇంటికి వచ్చే పోయే వాళ్ళు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ క్యారీ చేస్తారో ఆ ఆ ఎనర్జీస్ అన్నీ అబ్జర్వ్ అవుతాయి. కాబట్టి ఇలాంటి స్పెషల్ డేస్ వచ్చినప్పుడు చక్కగా యంత్రానికి చక్కగా కొంచెం ఇలాంటి చిన్న చిన్నవి పూజలు చేయడం, ధూపదీప నైవేద్యాలు. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా శ్రీ యంత్రానికి మీరు నూట ఎనిమిది గులాబీ పూలతోటి పూజ చేయడము. వీలైన వాళ్ళు లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి ఎరుపు రంగు పూలు దండ, ఎర్ర గులాబీలు మాత్రమే, ఎరుపు గులాబీలు మాత్రమే అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ఇచ్చేసి రండి. లేదంటే మీ ఇంట్లో కూడా చక్కగా ఇవి మీరు చేయాల్సిన చిన్న చిన్న రెమెడీస్ అనమాట. శ్రీ యంత్రానికి ఎందుకు చెప్పానంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు మాత్రం ఇలా చేయండి. ఇలా చేసిన తర్వాత ప్రతి ఏకాదశికి మీరు కంటిన్యూ చేయండి, కానీ ఈ ఏకాదశికి మాత్రం ఖచ్చితంగా మీరు చేయాల్సింది. ఇంకా ఇవన్నీ కాకుండా ఇప్పుడు పిల్లల గురించి చెప్తాను అనమాట. మెయిన్ ఫోకస్ ఎప్పుడైనా కానీ ఆరోగ్యపరంగా చూసుకున్నా, ఇలాంటి రెమెడీస్ పరంగా చూసుకున్నా మన ఫ్యూచర్ మన పిల్లలే కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కూడా ఉంది కాబట్టి ఈసారి ఏం చేస్తారంటే తేనె బాటిల్ తీసుకొని ఆ తేనెలో చక్కగా గులాబీ రెక్కలు వేసేసేయండి. ఓకే, ఒక నూట ఎనిమిది గులాబీ రెక్కలు మాత్రమే, గులాబీ పూలు కాదు, చిన్న చిన్న బాటిల్స్ కానీ ఆ రెక్కలు అందులో వేసేసి అదే ఏకాదశి రోజు భగవంతుడి దగ్గర పెట్టేసేయండి. భగవంతుడి దగ్గర పెట్టి ఏం చేస్తారంటే పూజ చేసేసి మనం ఎలాగో ప్రసాదాలు తయారు చేస్తాం కదా ఏకాదశికి, చిన్నగా ఏదైతే ప్రసాదం తింటామో ఈసారి ప్రసాదంగా మీరు తేనెలో గులాబీ రెక్కలు వేసేసి మీరు అక్కడ భగవంతుడి దగ్గర పెట్టి మీరు పొద్దున్నే ఉదయాన్నే చేసే లక్ష్మీ అష్టోత్తరాలు, శ్రీ సూక్తము, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ చదివేసి ఆ రోజంతా చేసి సాయంత్రం పూజ చేసేటప్పటికి పూజ చేసిన తర్వాత ఈ తేనె బాటిల్ ఏదైతే గులాబీ రెక్కలు వేసిన తేనె బాటిల్ ఉంటుందో అది తీసుకొని వచ్చేసి బయటకి మీ పిల్లలకి రోజు అది ఒక్కొక్క అందులోంచి ఒక గులాబీ రెక్క తేనెతో పాటు పెడుతూ ఉంటే ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది.
అంటే ఏ వయసు నుంచి ఉన్న పిల్లలకు
ఎవరు మనం కూడా తీసుకోవచ్చు. అంటే మన నాలెడ్జ్ పెరగడానికి, పిల్లలకి మంచి వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి దానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది ఒక చిన్న రెమెడీ అనమాట, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో అందులో అలా ఉంచేసి చిన్న బాటిల్లోనే చేయండి. సో అది ఒక టూ త్రీ డేస్కి అయిపోతుంది అనుకుంటా. సో అలా అవగొట్టేసి సో ఈ చిన్న very very simple remedies. So ఇలా చేసి పిల్లలకి ఎలాగో ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళని ఇంకా ఎక్కువ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసుకునేలాగా, అంటే వాళ్ళు చదివిన వాళ్ళకి బాగా చదివిపించండి పిల్లలకి. కాన్సన్ట్రేట్ మన అంటే పేరెంట్స్ మన రెస్పాన్సిబిలిటీ కూడా. సో ఇలా పూజలు చేస్తేనే లేకపోతే ఏదో రెమెడీస్ చేస్తేనే వాళ్ళకి మార్క్స్ వచ్చేస్తాయి అని కాదు. వాళ్ళు కొంతమందికి ఎలా ఉంటుందంటే బాగా చదువుతారు పిల్లలు, ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు భయపడిపోతారు, టెన్షన్కి ఏమీ రాయరు వాళ్ళు. అట్లాంటి పిల్లల కోసం ఈ రెమెడీ అనమాట. బాగా చదువుతూ సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ చేసి సిన్సియర్గా మీరు చదివి ఉంటే కనుక ఈ రెమెడీస్ అన్నీ నిజంగా చాలా బాగా పనిచేస్తాయి. అంటే చదివినా కొంతమందికి చదివినా అక్కడికి వెళ్ళగానే టెన్షన్ మర్చిపోతూ ఉంటారు. సో అలా కాకుండా ఈ చిన్న చిన్న రెమెడీస్ చేయండి. తులసి మాల విష్ణుమూర్తికి అమ్మవారికి ఈరోజు ఆఫర్ చేయండి. చేసి ఇలా ఏకాదశి రెమెడీస్ చేస్తూ ఉండండి. మిగతా రెమెడీస్ చాలా ఉన్నాయి. మీకు అందులో ఏది బాగా వర్క్ చేసింది అంటే ఎన్నో వీడియోస్ ఉన్నాయి ఏకాదశివి. సో అవన్నీ ఒకసారి చూడండి. అందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రెమెడీ చెప్పుకుంటూ వచ్చాను. ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి. అసలు అవన్నీ ఒక్కొక్క ఏకాదశికి చెప్తూ ఉంటాను. అంటే ఈ ఏకాదశికి ఇలాగే చేయాలని ఏం లేదు, మీరు ఎలా చేయగలిగితే ఎన్నో చెప్పాను కదా అది ఏదైనా. కానీ ఇవి ఇది ఇంతకుముందు మీతో షేర్ చేయలేదు కాబట్టి ఈసారి ఇలా చేయండి, అందరికీ బాగుంటుంది. సో శ్రీ యంత్రం ఇవన్నీ ఉన్నవాళ్ళు మాత్రం చేయండి. ఇదే ఈసారి చేయాల్సిన ఏకాదశికి సింపుల్ రెమెడీ.
చాలా మంచి బ్యూటిఫుల్ రెమెడీస్ చెప్పేదక్క. Thank you so much. నమస్తే అక్క. సో చూసారు కదండి, అంటే మన కోసం మన మనం ఆనందంగా ఉండాలన్నా, మనం ఎప్పుడూ హ్యాపీగా హెల్దీగా ఉండడం కోసం మన పిల్లలు, సో నెక్స్ట్ తరం వాళ్ళే, వాళ్ళు బాగుంటే మనం ఇంకా అన్ని రకాలుగా బాగుంటాం. మరి వాళ్ళ గురించి కూడా మన యొక్క బ్యూటిఫుల్ రెమెడీస్ అందించేశారు కదా, వాళ్ళ హెల్త్ కోసం, వాళ్ళ జ్ఞానం పెంపొందించడం కోసం. మరి డెఫినెట్గా ఇవన్నీ కూడా ఫాలో అయ్యి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు వనజక్క టారో కార్డ్ రీడర్. మరి మీకు పర్సనల్గా రెమెడీస్ కావాలనుకున్నా, టారో కార్డ్ తీసి దాని ద్వారా మీకు పర్సనల్ సొల్యూషన్స్ కావాలి, వనజక్క అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.